ఇక వార్తల్లోని వివరాలు. భారతదేశ ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేశ పౌరులకు ప్రధాని నరేంద్ర మోదీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశం కోసం జీవితాలను పణంగా పెట్టిన మహనీయులు ఎందరో ఉన్నారని, ప్రాణాలర్పించిన మహనీయులకు దేశం రుణపడి ఉందన్నారు. 140 కోట్ల జనం కలలను సాకారం చేసే దిశగా లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలన్నారు. మరిన్ని వివరాలు. ఎర్రకోటపై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం ప్రధాని మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశం కోసం జీవితాలను పణంగా పెట్టిన మహనీయులు ఎందరో ఉన్నారని, ప్రాణాలర్పించిన మహనీయులకు దేశం రుణపడి ఉందని చెప్పారు. భారత ప్రస్థానం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని, శతాబ్దాల తరబడి దేశం బానిసత్వంలో మగ్గిందన్నారు.
काम कर हर लेवल पर मैं सरकार के प्रतिनिधियों को आह्वान करता हूं।
స్వాతంత్రం కోసం ఆనాడు 40 కోట్ల మంది ప్రజలు పోరాడారని, ఇప్పుడు దేశ జనాభా 140 కోట్లకు పెరిగిందని చెప్పారు.
मैं जनप्रतिनिधि किसी भी दल के क्यों न हो, किसी भी राज्य के क्यों न हो, सबसे आग्रह करता हूं कि हमने एक मिशन मोड में ईज ऑफ लिविंग के लिए कदम उठाने चाहिए।
ఈ 140 కోట్ల జనం కలలను సాకారం చేయాల్సి ఉందన్నారు. ఇందుకు లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలన్నారు. కొన్నేళ్లుగా విపత్తులు దేశాన్ని ఇబ్బంది పెట్టాయని, విపత్తు బాధిత కుటుంబాలకు ప్రధాని మోడీ ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
मैं हमारे युवाओं को, प्रोफेशनल्स को, सबको मैं कहना चाहता हूं, आप अपने स्थान स्थान पर जहां पर आपको छोटी छोटी दिक्कतें होती, आप उसके सॉल्यूशन को लेकर के सरकार को चिट्ठी लिखते रहिए, सरकार को बताइए कि बिना कारण की कठिनाइयां, उसको दूर करने से कोई नुकसान नहीं है।
2047 నాటికి వికసిత భారత్ మనందరి లక్ష్యమని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. భారత్ను ప్రపంచ నైపుణ్యాల రాజధానిగా మార్చాలని, తయారీ రంగంలో గ్లోబల్ హబ్గా భారత్ని తీర్చిదిద్దాలన్నారు. ప్రపంచానికి అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలని, దేశాభివృద్ధికి పాలనా సంస్కరణలు అవసరమన్నారు.
मैं पक्का मानता हूं आज सरकारें संवेदनशील है।
న్యాయ వ్యవస్థలో సంస్కరణలు అవసరమని అభిప్రాయపడ్డారు.
हर सरकार, स्थानीय स्वराज की संस्था होगी या राज्य सरकार होगी या केंद्र सरकार होगी, उसको तवज्जो देगी।
అంతరిక్షంలో భారత స్పేస్ స్టేషన్ త్వరలో సాకారం కావాలన్నారు. మనం అనుకుంటే 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని చెప్పారు.
गवर्नेंस में रिफॉर्म, ये हमें विकसित भारत 2047 के सपने के लिए हमने इसको जोर लगा करके आगे बढ़ाना है, ताकि सामान्य मानवी के जीवन में अवकाश ही अवकाश पैदा हो, रुकावटें खत्म ही खत्म होती चली जाए।
వికసిత భారత్ 2047 నినాదం 140 కోట్ల మంది కలల తీర్మానమని, ఎస్సీలు, ఎస్టీలు, పీడితులు గౌరవంగా బతకాలన్నారు. వోకల్ ఫర్ లోకల్ అనేది ప్రభుత్వ వ్యూహమని, వోకల్ ఫర్ లోకల్ నినాదం ఆర్థిక వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చిందని ప్రధాని మోదీ చెప్పారు.
नागरिकों का डिग्निटी ऑफ सिटीजन, हर देशवासी का संकल्प उसमें झलकता है। युवा हो, बुजुर्ग हो, गांव के लोग हो, शहर के लोग हो, किसान हो, कामदार हो, दलित हो, आदिवासी हो, पहाड़ों में रहने वाले लोग, शहरों में रहने वाले लोग हैं, हर किसी ने 2047 में जब देश आजादी का 100 साल मनाएगा, तब तक विकसित भारत के लिए अनमोल सुझाव दिए हैं। और मैं जब इन सुझावों को देखता था, मेरा मन प्रसन्न हो रहा था। उन्होंने क्या लिखा? कुछ लोगों ने कहा कि दुनिया का स्किल कैपिटल बनाने का सुझाव हमारे सामने रखा। 2047 विकसित भारत के लिए कुछ लोगों ने भारत को मैन्युफैक्चरिंग का ग्लोबल हब बनाने के लिए सुझाव दिया।
అభివృద్ధిని బ్లూప్రింట్గా సంస్కరణలు తీసుకొస్తున్నామన్నారు ప్రధాని మోదీ. నేషన్ ఫస్ట్, రాష్ట్రహిత్ సుప్రీం సంకల్పంతో ముందుకెళ్తున్నామని చెప్పారు. బ్యాంకింగ్ రంగంలో ఎన్నో సంస్కరణలు అమలు చేశామని గుర్తు చేశారు. మన బ్యాంకింగ్ వ్యవస్థ ప్రపంచంలోనే బలమైందన్నారు. జలజీవన్ మిషన్తో 15 కోట్ల మందికి లబ్ధి చేకూరిందన్నారు. భారత్ చిరుధాన్యాలు ప్రపంచంలో అందరికీ చేరాలని ఆకాంక్షించారు. భారీ సంస్కరణలు తెచ్చేందుకు ప్రభుత్వం సంకల్పం తీసుకుందని తెలిపారు. దేశాభివృద్ధికి నూతన ఆర్థిక నినాదాలు అమలు చేస్తున్నామని, ఉపాధి కల్పనలో గణనీయమైన ప్రగతి సాధించామని చెప్పారు. యువతకు నూతన అవకాశాలు అందుబాటులో ఉన్నాయని, అన్ని రంగాల్లో ఆధునిక సాంకేతికతకు పెద్దపీట వేస్తామన్నారు. భారత్ త్వరలోనే ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. స్వయం సహాయక రంగాలకు ఇప్పటి వరకు 9 లక్షల కోట్ల రుణాలిచ్చామని గుర్తు చేశారు. కోటి మంది మహిళలను లక్షాధికారులుగా మారుస్తామని ప్రధాని మోదీ భరోసా ఇచ్చారు. బంగ్లాదేశ్లో హిందువుల సురక్షితపై భారతీయులు ఆందోళనలో ఉన్నారని ప్రధాని మోదీ అన్నారు. భారత్ ఎప్పుడూ బంగ్లాదేశ్ పురోగతిని ఆశించే శ్రేయోభిలాషి అని చెప్పారు. త్వరలోనే అక్కడి పరిస్థితులు సాధారణ స్థాయికి వస్తాయని ఆశిస్తున్నానని తెలిపారు. అక్కడ ఉన్న మైనారిటీలు, హిందువుల సురక్షితను భారత్ కోరుకుంటుందని ప్రధాని తన ప్రసంగంలో పేర్కొన్నారు.
बांग्लादेश में जो कुछ भी हुआ है उसको लेकर पड़ोसी देश के नाते चिंता होना मैं इसको समझ सकता हूं। मैं आशा करता हूं कि वहां पर हालात जल्द ही सामान्य होंगे। खास करके 140 करोड़ देशवासियों की चिंता कि वहां हिंदू, वहां के अल्पसंख्यक, उस समुदाय की सुरक्षा सुनिश्चित हो। भारत हमेशा चाहता है कि हमारे पड़ोसी देश सुख और शांति के मार्ग पर चले। शांति के प्रति हमारा कमिटमेंट है, हमारे संस्कार है। हम आने वाले दिनों में बांग्लादेश की विकास यात्रा में हमेशा हमारा शुभचिंतन ही रहेगा, क्योंकि हम मानव जात की भलाई सोचने वाले लोग हैं। मेरे प्यारे देशवासियों,
పలు రంగాల్లో మహిళలు నాయకత్వ బాధ్యతలు చేపడుతున్నారని నరేంద్ర మోదీ ప్రశంసించారు. అయినా ఇటీవల కొన్ని పరిణామాలు తనను ఆందోళనకు గురి చేస్తున్నాయన్నారు. తల్లులు, సోదరీమణులపై జరుగుతున్న దాడులపై ప్రజల్లో ఆందోళన ఉందన్నారు. దీనిని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలతో పాటు సమాజం కూడా తీవ్రంగా పరిగణించాలని కోరారు. మహిళలపై దాడుల కేసులను వేగంగా దర్యాప్తు చేయాలన్నారు. నిందితులకు కఠిన శిక్షలు విధించాలని చెప్పారు. ఇది సమాజంలో నమ్మకాన్ని పెంచుతుందని ప్రధాని మోదీ వెల్లడించారు. వ్యవసాయ రంగంలో మార్పు రావాల్సిన ఆవశ్యకతను ప్రధాని మోదీ నొక్కి చెప్పారు. రైతుల జీవితాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం విస్తృత ప్రయత్నాలు చేస్తుందని అన్నారు.
और जब बैंक मजबूत होती है ना, तब फॉर्मल इकोनॉमी की ताकत भी बढ़ती है। जब बैंक की व्यवस्था बन जाती है, जब सामान्य गरीब, खास करके मध्यम वर्ग के परिवार की जो रिक्वायरमेंट होती है, उसको पूरा करने की सबसे बड़ी ताकत बैंकिंग सेक्टर में होती है। अगर उसको होम लोन चाहिए, उसको व्हीकल का लोन चाहिए, मेरे किसान को ट्रैक्टर के लिए लोन चाहिए, मेरे नौजवानों को स्टार्टअप के लिए लोन चाहिए, मेरे नौजवानों को कभी पढ़ने के लिए, एजुकेशन के लिए लोन चाहिए, किसी को विदेश जाने के लिए लोन चाहिए, ये सारी बातें उसे संभव होती है। मुझे तो खुशी है कि मेरे पशुपालक भी, मेरे मछली पालन करने वाले भाई बहन भी आज बैंकों से लाभ ले रहे हैं। मुझे खुशी है मेरे रेहड़ी पटरी वाले लाखों भाई बहन आज बैंक से साथ जुड़ करके अपनी नई ऊंचाइयों को प्राप्त कर रहे हैं और विकास की दिशा में वो भागीदार बन रहे हैं। हमारे एमएसएमई, हमारे लघु उद्योग के लिए तो बैंक एक सबसे बड़ी सहायक होती है। उसको रोजमर्रा पैसों की जरूरत होती है अपने नित्य मर्जी पर प्रगति के लिए, और उस काम को हमारी मजबूत बैंकों के कारण संभव हुआ है।
రసాయన ఎరువుల వాడకం వల్ల భూమి సారం దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించిందని, అలాంటి వ్యవసాయ పద్ధతులకు బడ్జెట్లో కేటాయింపులు కూడా పెంచామన్నారు. ప్రపంచంలోనే సేంద్రియ ఆహార ధాన్యాల ఉత్పత్తిదారుగా భారత్ అవతరించగలదన్న విశ్వాసాన్ని ప్రధాని మోదీ వ్యక్తం చేశారు. ఎర్రకోట వద్ద ప్రధాని నరేంద్ర మోదీ జాతీయ జెండాను ఎగరవేయడం ఇది వరుసగా 11వసారి. ఆగస్టు 15 సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన కాంగ్రెసేతర ప్రధానిగా మోదీ కొత్త రికార్డు సృష్టించారు. ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేసే ముందు ప్రధాని నరేంద్ర మోదీ రాజ్ఘాట్కు చేరుకున్నారు. అక్కడ జాతిపిత మహాత్మా గాంధీకి నివాళి అర్పించారు. Bureau report, Doordarshan news.